హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఇంక ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే జొన్న రొట్టెలు అయితే చేస్తుంది. మరి తయారీ విధానం అయితే చూసేద్దామా? జొన్న పిండిని కలుపుకోవడానికి మనం ముందుగా అయితే వాటర్ని వేడి చేసుకోవాలండి. వాటర్ వేడైన తర్వాత పిండిలో పోసి మొత్తం కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. పిండి కలిపేంత వరకు పెంక వేడి అవ్వడానికి పొయ్యి మీద అయితే పెట్టుకోవాలండి. ఇప్పుడు పిండి అయితే మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత పిండి చల్లారకుండా ఉండడానికి ఓ పక్కకైతే ఒత్తి పెట్టుకోవాలి. అలాగే రొట్టెకి సరిపడా కొద్దిగా పిండిని తీసుకొని చేతులను వాటర్లో తడుపుకుంటూ పిండిని అయితే మిక్స్ చేసుకోవాలండి. మనము పిండిని ఎంత బాగా కలుపుకుంటే అంత మంచి రొట్టెలు అయితే అవుతాయి, అంత సాఫ్ట్గా అయితే ఉంటాయి అన్నమాట. పిండి మిక్స్ చేసుకున్న తర్వాత రొట్టెకి సరిపడా పిండిని తీసుకొని రెండు చేతులతోటి రౌండ్గా బాల్ లాగా అయితే చేసుకోవాలండి. ఇక్కడ చూడండి, మా అమ్మ అయితే చూపెడుతున్నట్టుగా రెండు చేతులతోటి ఇలా ప్రెస్ చేసుకోవాలన్నమాట. మా అమ్మ అయితే పెద్ద పెద్ద రొట్టెలు చేతుల మీదనే చేస్తారండి, కానీ ఇప్పుడు కవర్ మీద అయితే చేస్తున్నారు. రొట్టెలు చేయడం అంటే అంత ఈజీ ఏం కాదండి. ఇక్కడ చూడండి, మనము జొన్న రొట్టెలు చేసేటప్పుడు పిండి చేతులకు అంటుకున్నప్పుడల్లా వాటర్లో చేతులను తడుపుకుంటూ ఒత్తుకోవాలి. పీట మీద కవర్ అంటుకోకుండా ఉండాలంటే కొద్దిగా పిండిని అయితే చల్లుకోవాలండి. అప్పుడు కవర్ అయితే అతుక్కోకుండా రౌండ్గా తిరుగుతుందనమాట. ఇప్పుడు కొద్దిగా బాటిల్ మీద ఆయిల్ అప్లై చేసి రొట్టెను తిప్పుకుంటూ స్లోగా రోల్ చేసుకోవాలండి. ఎక్కువ ప్రెషర్ చేస్తూ రోల్ చేసుకుంటే రొట్టె అయితే ఇరిగిపోతుందండి. నెమ్మదిగా రోల్ చేసుకోవాలి. మీరు 1 or 2 times try చేస్తే ఈజీగా అయితే రొట్టెలు చేయడం నేర్చుకోవచ్చండి. నేను నా ఛానల్లో జొన్న రొట్టెలు ఎలా చేయాలి అనే వీడియో అయితే పెట్టానన్నమాట. కొంతమంది దానికి కామెంటు ఇవి జొన్న రొట్టెలా పూరిలా అని అడుగుతున్నారు. ఇక్కడ ఆయిల్ అప్లై చేసేది పిండి బాటిల్కి అంటుకోకుండా ఉండడానికి, అలాగే తొందరగా రొట్టెలు అవ్వడానికి మాత్రమేనండి. ఇప్పుడు రొట్టెను పెంక మీదకి అయితే వేసుకుందాము. ఎడమ చేతిలోకి రొట్టెనైతే తీసుకొని నెమ్మదిగా కవర్ని పై వైపు నుంచి అయితే తీసివేసి రొట్టెను పెంక మధ్యలో అయితే వేసుకోవాలండి. చూడండి, రొట్టె సైడ్కి పోకుండా పెంక నిండా అయితే వేసారండి. ఇప్పుడు రొట్టె అయితే ఇలా కొద్దిగా పైకి అయితే వస్తుంది కదా, అప్పుడు బ్యాక్ సైడ్ అయితే టర్న్ చేసుకోవాలి. కొంతమంది పిండి చల్లుకుంటూ రొట్టెలు చేస్తారు కదండి, పైనుంచి వాటర్ పోసుకోవాలి. అలా చేయడం వలన పొయ్యి చుట్టూ అయితే పిండి పడుతుంది, మళ్ళీ పొయ్యి చుట్టూ తుడుచుకోవాలి. కానీ మా అమ్మ చేసినట్టు రొట్టెలు చేస్తే తొందరగా రొట్టెలు చేయడం నేర్చుకోవచ్చు. అలాగే పొయ్యి చుట్టూ తుడవాల్సిన పని అయితే లేదండి. ఇప్పుడు రొట్టెను రెండు వైపులా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మొత్తానికి రొట్టెలు చేయడం అయితే అయిపోయాయండి. ఇంకా నేనైతే ఎప్పుడైనా సరే మా అమ్మ రొట్టెలు చేసేటప్పుడైతే ఎన్ని ఉన్నాయనేసి కౌంట్ చేస్తూ ఉంటాను. కానీ మా అమ్మ అయితే అలా కౌంట్ చేయొద్దు అనేసి అంటూ ఉంటారు. ఇంక ఇక్కడ చూడండి, రొట్టెలు అయితే ఎంత మెత్తగా ఉన్నాయో. ఇంకా మా అమ్మకైతే రొట్టెలు చేయడం అంటే చాలా ఇష్టం అండి. ఎన్ని రొట్టెలు చేశారో చూడండి. ఫిష్ కర్రీ తోటి జొన్న రొట్టెలు తింటే సూపర్ టేస్ట్ అయితే ఉంటదండి. ఇంకా ఇంట్లో ఫిష్ కర్రీ వండామంటే కంపల్సరీ జొన్న రొట్టెలు చేయాల్సిందే. నాకు మా అమ్మ చేసిన ఫిష్ కర్రీ అంటే చాలా ఇష్టం అండి. వేడివేడి రొట్టెల మీద చేపల కూరతోటి తినమని పెట్టిస్తున్నారు. మరి మీరు ఎప్పుడైనా జొన్న రొట్టెలతోటి ఫిష్ కర్రీ తిన్నారా? కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మా అమ్మ చేసిన ఫిష్ కర్రీ వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి.